హాయ్ అండి, welcome back to my channel Aadhyashvi creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. మా ఇంట్లో వరలక్ష్మి పూజ ఎలా జరిగింది, ఎలా చేశాము అని చెప్పేసి ఇది ఒక మెమొరబుల్గా ఉండాలి అని చెప్పేసి నేను మీ అందరి దగ్గర షేర్ చేసుకుంటున్నాను. ఆ శుక్రవారానికి ముందు అంటే గురువారం రోజే నేను మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని రేపు ప్రసాదాలకి కావాల్సిన పదార్థాలని చెప్పేసి అన్నీ నానబెట్టుకొని నేను ఉంచుకున్నాను. మార్నింగే త్రీ త్రీ థర్టీకి అలా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని కడపలకి ముగ్గు పెట్టేసి బయట ముగ్గు పెట్టేసి ఆ తర్వాత పూజ చేశాను. పూజ చేసిన తర్వాత నైవేద్యాలు అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారము అందరికీ స్త్రీలకు, ముఖ్యంగా స్త్రీలకు అత్యంత విశిష్టమైన రోజుగా తీసుకుంటారు అందరూ. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్లో రోజు పూజ చెయ్య చెయ్యని వారు అయినా సరే, లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళు అయినా సరే కొన్ని కారణాల వల్ల చేయకపోవచ్చు. ఈ శ్రావణ మాసంలో ఈరోజు పూజ చేసుకుంటే విశిష్టమైన ఫలితాన్ని ఇస్తాయని చెప్పేసి స్త్రీలందరూ నమ్ముతారు. అలాగే నేను కూడా చాలా ఇష్టంతో ఈ వ్రతాన్ని చెయ్యాలని అనుకున్నాను. నేనైతే తొమ్మిది ప్రసాదాలు చేసుకుంటున్నానండి. పులిహోర, దద్దోజనము, పరమాన్నము, పంచామృతము, శనగలు, సలివిడి, స్వీట్ పొంగలు, అలాగే వడలు అని చెప్పేసి ఇలా నైన్ ప్రసాదాలు చేసుకుంటున్నాను. ముందుగా పసుపు కుంకుమలతో కింద మనము ఎలాగైతే ఎక్కడైతే పీఠాన్ని ఏర్పాటు చేస్తున్నామో కింద పసుపు కుంకుమతో లేదా లేదా ఆవు పేడతో కానీ అలా అలకాలి. ఆ తర్వాత పీటకు కూడా అలా మొత్తము పసుపుతో అలంకరించుకోవాలి. దానిపైన ముగ్గు, పద్మము లేదా శంఖచక్రము శంఖచక్రాలు వేసి అలంకరించుకోవాలి. ఇలా ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తుంటే మా పిల్లలు బయటనే ఆడుతూ ఉన్నారు. ఆ రోజంతా ఏం సతాయించలేదు, ఎందుకంటే మా మమ్మీ చాలా బిజీగా ఉంది అని చెప్పేసి వాళ్ళకు కూడా అనిపించినట్టుంది. నేను కలశాన్ని రెడీ చేసుకుంటున్నాను. అంటే కలశంలో పెట్టే కొబ్బరికాయకి పసుపు, కుంకుమ, గంధము అలా పెట్టేసి రెడీ చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం చెయ్యాలి అనే ఇష్టము, ప్రేమ ఉంటే ఎలాగైనా చేసుకోవచ్చు అండి. ఇలా నియమంగా చెయ్యాలి, ఇది దీని తర్వాత ఇది చెయ్యాలి అని అంటారు కదా. నార్మల్గా మనకి ఇష్టం ఉంటే అది తెలుసుకోవాలనే ఆతృత ఉంటుంది. ఇష్టం అంటే ఇష్టము అంటే ఏంటి? నేను వరలక్ష్మి వ్రతాన్ని చెయ్యాలి, అవును, ఈ మాత్రం సరిపోదా పూజ చేసుకోవటానికి? ఈ మాత్రం సంకల్పం సరిపోదా? అన్నీ నాకున్నాయి, నేను చేసుకుంటా అనడానికి? అలానే నేను చేసుకున్నాను. ఏమంటారు?
అవును, పూజ చేస్తున్నారు, మరి ఈ వీడియోస్ ఎందుకు, ఇంత ఆర్భాటం ఎందుకు అని అంటారా? దానికి రీజన్ ఉంది. పూజ చేస్తున్నాము అనంటే అదొక మంచి మెమరబుల్ ఇన్సిడెంట్స్. ఇది ఎవరైనా చూసి మనలా కాకపోయినా మనతో పాటు కొంతైనా మారచ్చు కదా. అంతెందుకు, నేను చేసిన నేను చేసిన పూజలు చూసి నా పిల్లలు నా పిల్లలే రేపటి నాడు చూసి మంచిగా అమ్మ నేను చెయ్యాలి అని వాళ్ళ మనసులో ఉండదా? అలా నేను కూడా ఒకరిని చూసే కదండి నేర్చుకున్నది. మంచి పది మందితో పంచుకుంటే ఏముంది, ఏమవుతుంది, అది మంచే కదా. ఓకే ఓకే ఇక పూజ మొదలు పెడదామా? ఇలా మనము ఫస్ట్ మనం దీపం వెలిగించేటప్పుడు డైరెక్ట్గా వెలిగించకూడదు అని చెప్తారు. ఎందుకంటే అగరబత్తులతో వెలిగిస్తే మంచిది అని అంటారు. నేను ఎప్పుడైనా దీపం వెలిగించేటప్పుడు ఈ శ్లోకాన్ని చెప్తూ దీపం వెలిగిస్తాను. శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమస్తుతే. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణి ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అంటూ అమ్మవారిని ఫస్ట్ ధ్యానించుకోవాలి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అంటూ గణపతిని స్తుతించి ఆచమనం చేసుకోవాలి. ఆచమనం చేసుకోవటానికి రెండు పంచపాత్రలు తీసుకోవాలి. ఒకటి మనం ఆచమనం చేసుకోవటానికి, ఇంకొకటి అమ్మవారికి గణపతికి ఆచమనం చేసుకోవటానికి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అంటూ మూడు సార్లు నీటిని స్వీకరించాలి. ఓం గోవిందాయ నమః అంటూ చేతులను కడుక్కోవాలి. ఓం విష్ణవే నమః అంటూ కళ్ళు తుడుచుకోవాలి. ఓం మాధవాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణయే నమః. ఇప్పుడు మన చేతిలో కొన్ని అక్షంతలు తీసుకొని ఈ మంత్రాన్ని జపించాలి. ఉత్తిష్టోంతు భూతపిశాచయతే భూమి భారక యతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఆ అక్షంతలు మీ ఎడమ వైపుకు వెయ్యాలి. ఆ తర్వాత ప్రాణాయామం చేసుకోవాలి. ఓం భూర్భువస్వః తస్వవితుర్వదేన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇప్పుడు సంకల్పం చేసుకోవాలి. మమ ఉపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాశుభానే సుముహూర్తే ఆద్య బ్రహ్మణ ద్వితీయ ప్రార్థే శ్వేతవరకల్పే వైవస్వత వైవంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భారతవర్ష భారతఖండే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర సన్నిధౌ వర్తమానేన వ్యావహారిక చంద్రమానేన శ్రీ విరోధి నామ సంవత్సరే దక్షిణానేన వర్షభూతో శ్రావణమాసే శుక్లపక్షే దశమ్యయం గృహవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ్యే ఏవం గుణ విశేష విశిష్టయం శుభదీతో శ్రీమత్య గోత్రస్య శర్మణ ధర్మపత్ని శ్రీమతి గోత్రావతి, గోత్రం పేరు గోత్రం పేరు నామధేయువతి, మీ పేరు, కుటుంబంలో అందరి పేర్లు స్మరించి అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫలప్రాప్త్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం కల్పోక్త విధానేన యావశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ్యం కరిష్యే అంటూ మీ కుడి చేతి మధ్య వేలితో నీటిని తాకాలి. ఇప్పుడు కలశంలోని నీటిని మామిడాకులతో తిప్పుతూ ఈ మంత్రాన్ని జపించాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమశ్రిత మూల్యే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణస్థిత కుక్షోతు సాగర సర్వే సప్తదీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్వణ అంగే చ సహిత సర్వే కలశంభు మహాశ్రిత గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతీం నర్మదే సింధు కావేరీ జలస్మిన్ సన్నిధం కురు పూజాద్రవ్యాన్ని దేవమాత్మానం సంప్రోక్ష అంటూ కలశంలోని నీటిని పూజా ద్రవ్యాలపైన, పూజ చేసే వారిపైన, పూజకు హాజరైన వారిపైన చిలకరించాలి. ఇప్పుడు కలశంలోకి అమ్మవారిని ఆహ్వానించాం కదా, కలశమే అమ్మవారుగా భావించి కలశాన్ని అలంకరించుకోవాలి. ఎర్రని జాకెట్ బట్ట తీసుకొని వీడియోలో చూపించిన విధంగా రెడీ చేసి కలశానికి పసుపు, కుంకుమ, గంధము పెట్టుకొని మన దగ్గర ఏమైనా బంగారు వస్తువులు ఉంటే కూడా అమ్మవారికి అలంకరించుకోవచ్చు. కలశాన్ని అలంకరించుకున్న తర్వాత వరలక్ష్మి పూజ ప్రారంభించకన్నా ముందే గణపతిని ధ్యానించుకోవాలి. అంటే గణపతికి షోడశోపచార పూజ చెయ్యాలి. వరలక్ష్మి పూజ నిర్విఘ్నంగా జరగాలి అని గణపతిని ధ్యానించి షోడశోపచార పూజ చెయ్యాలి.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అదో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజం కరిష్యే. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోపాద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. స్నానం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి అని వస్త్రాన్ని గణపతికి అలంకరించుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గంధం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పాణి సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆభరణీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి అంటూ ముందున్న దీపాన్ని కళ్ళకద్దుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు అరటిపళ్ళని తీసుకొని నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం సమర్పయామి. సత్యం త్వరేణ పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణం నమః, అపానం నమః, ధ్యానం నమః, ఉదానం నమః, సమానం నమః. మధ్య మధ్య ప్రాణియం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనం సమర్పయామి. ఘృతవర్తి సహస్రైస్య కర్పూర సకలైస్యదా నీరాజనం మయా దత్తం గృహాణ వరదో భవ. కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్కారం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రసాద శిరస గృణామి. ఆనాయ యథాశక్తి పూజయ చ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దేవతా సుసంపన్న సుప్రీతో భవతాం. గణపతి దగ్గర ఉన్న అక్షంతలు మీ తలపైన చల్లుకోవాలి. తదనంతరం గణపతి పూజ ముగించుకొని varalakshmi pooja ప్రారంభించాలి.
పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణి ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. క్షీరోధార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేయే సురాసురనమస్కృతే. శ్రీవరలక్ష్మీదేవతై నమః. ధ్యాయామి. అమ్మవారి కలశం ముందు పుష్పాలు ఉంచి నమస్కరించుకోవాలి. సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవాహయామి దేవిత్వం సుప్రీతా భవ సర్వదా. శ్రీవరలక్ష్మీదేవతై నమః. ఆవాహయామి. కలశం ముందు అక్షంతలు లేదా పువ్వులు ఉంచి నమస్కరించుకోవాలి. సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫూర్తిరత్న విభూషితే సింహాసనం ఇదం దేవి స్థియాతం సురపూజితే. శ్రీవరలక్ష్మీదేవతై నమః. రత్నసూచిక సింహాసనం సమర్పయామి. అక్షంతలు లేదా పుష్పాలు ఉంచి నమస్కరించుకోవాలి. శుద్ధోదకంచ ప్రాత్యస్తం గంగపుష్పాదిమిశ్రితం ఆర్ఘ్యం ధ్యాసమి తే దేవి గృహాణా సురపూజితే. శ్రీవరలక్ష్మీదేవతై నమః. ఆర్ఘ్యం సమర్పయామి. ఉద్ధరిణితో అమ్మవారికి నీటిని చూయించి ముందున్న ఆర్ఘ్యం పాత్రలో వేయాలి. సువాసీతాజలం రమ్యం సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహాన దేవిత్వం సర్వదేవా నమస్కృతే. శ్రీవరలక్ష్మీదేవతై నమః. పాద్యం సమర్పయామి. ఆర్ఘ్యం పాత్రలో ఉద్ధరి ఉద్ధరేణి నీటిని వేయాలి. ఆచమనీయం. సువర్ణకలశానీతం చంద్రనాగురు సంయుక్తం గృహానాచమనం దేవి మయా దత్తం శుభప్రదే. శ్రీవరలక్ష్మీదేవతై నమః. శుద్ధాచమనీయం సమర్పయామి. పయోధాదిఘృతోపేతం సస్కరామధు సంయుక్తం పంచామృతస్థానం ఇదం గృహాన కమలాలయే. శ్రీవరలక్ష్మీదేవతై నమః. పంచామృతస్నానం సమర్పయామి. గంగాజలం మయా నీతం మహాదేవి స్థిరస్థితం శుద్ధోదక స్నానం ఇదం గృహానా విధుసోదరి. శ్రీవరలక్ష్మీదేవతై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. సురార్చిత ప్రియుగులే ధూకులే వసనప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ హరివల్లభే. శ్రీవరలక్ష్మీదేవతై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అమ్మవారికి వస్త్రం సమర్పించాలి. కేయుకంకరిణే దివ్యే హరనోపుమేకలే విభూషణాన్యమూల్యాని గృహాణా వృషిపూజితే. శ్రీవరలక్ష్మీదేవతై నమః. ఆభరణి సమర్పయామి. పుష్పాలు ఉంచి నమస్కరించుకోవాలి. తప్తహేమకృతో సూత్రం ముక్తిధామా విభూషితం ఉపవీతం ఇదం దేవి గృహాణత్వం శుభప్రదే. శ్రీవరలక్ష్మీదేవతై నమః. ఉపనవీతం సమర్పయామి.
కర్పూరాగరు కస్తూరి రోచనాది బిరన్వితం గంగాద్యాసమయం దేవి ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీవరలక్ష్మీదేవతై నమః. గంధం సమర్పయామి. కలశంపై గంధం ఉంచి చిలకరించుకోవాలి. అక్షితాంతవల తందేవి శాలియన్ స్థులండలన్ శుభన్ హారిద్ర కుంకుమోపేతన్ గృహ్యతామబ్ధిపుత్రకే. శ్రీవరలక్ష్మీదేవతై నమః. అక్షితం సమర్పయామి. అక్షంతలు వేయాలి. మల్లికాజాజి కుసుమై చంపకైరకులస్కదా శతప్త్రైచ్చ కల్వారే పూజయామి హరిప్రియే. శ్రీవరలక్ష్మీదేవతై నమః. పుష్పై పూజయామి. ఇప్పుడు కలశానికి అక్షంతలతో లేదా పుష్పాలతో పూజ చెయ్యాలి. ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం చపాలాయ నమః జానుని పూజయామి. ఓం పీతంబరధారయే నమః ఉరుం పూజయామి. ఓం కమలవాసిన్యే నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రై నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయే నమః భుజద్వయ భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠే నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయే నమః ముఖం పూజయామి. ఓం శ్రియాయే నమః ఓష్టౌ పూజయామి. ఓం సునాక వాసిన్యే నమః నాసికం పూజయామి. ఓం సునేత్రై నమః నేత్రౌ పూజయామి. ఓం రమాయే నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయే నమః శిరః పూజయామి. ఓం వరలక్ష్మ్యై నమః సర్వంగన్యాయ పూజయామి. అదంగ పూజ అనంతరం లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. వీడియోలో చూయించలేదు, కట్ చేసి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివిన తర్వాత ధూపం ఇస్తున్నాను. కొడుతూ ఈ శ్లోకాన్ని జపించాలి. దశంగం గుగ్గులోపేతం సుగంధం చ సుమనోహరం దీపం ధ్యాసమితే దేవి శ్రీవరలక్ష్మి గృహానత్వం. శ్రీవరలక్ష్మీ దేవతై నమః. ధూపం సమర్పయామి. ఘృతకర్తవతి సంయుక్త మందకార వినాశకం దీపం ధ్యాసమి దే దేవి గృహాన గృహాన ముదితా భవ. శ్రీవరలక్ష్మీదేవతై నమః. దీపం దర్శయామి. నైవేద్యం షడ్రసోపేతం దధిమధ్వజ సంయుక్తం నానావక్షఫలోపేతం గృహాన హరివల్లభే. శ్రీవరలక్ష్మీదేవతై నమః. నైవేద్యం సమర్పయామి. అమృతమస్తో అమృతో విధానమసి. ఓం పరబ్రహ్మణే నమః. సురభ్యో దేవేభ్యో నమః. ఉత్తరపోషణ నమః. ఉత్తరపోషణం సమర్పయామి. హస్తోప్రసరణం సమర్పయామి. పాదోప్రసరణం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి.
సత్యం త్వరైన పరిసించామి అమృతమస్తో అమృతోపస్తరణమసి. ఓం ప్రాణం నమః, అపానం నమః, ధ్యానం నమః, బుధానం నమః, సమానం నమః. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఓం వరలక్ష్మీ నమః. ఘనసారసుగంధేన మిశ్రితం పుష్పవాసితం పానీయం గృహాత్యం దేవి శీతలం సుమనోహరం. శ్రీవరలక్ష్మీదేవతై నమః. పానీయం సమర్పయామి. పూగిఫల సమాయుక్తం నాగవల్లి దైలైరుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీవరలక్ష్మీదేవతై నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం మయా నీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం ధ్యాసమయం దేవి గృహానత్యం విష్ణువల్లభే. శ్రీవరలక్ష్మీదేవతై నమః. నీరాజనం సమర్పయామి. ఘృతవర్తి సహస్రైస్య కర్పూర సకలైస్యదా నీరాజనం మయా దత్యం గృహానా వరదో భవ. శ్రీవరలక్ష్మీదేవ్యై నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణి ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. శ్రీవరలక్ష్మీదేవతై నమః. అష్టోత్తర మంత్రపుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర కృపాని చ తాని తాని ప్రణశ్యాంతి ప్రదక్షిణం పదే పదే. ప్రదక్షిణం సమర్పయామి. నమస్తే లోకజనని నమస్తే విష్ణువల్లభే పాహి మం భక్తవరదే వరలక్ష్మీ నమో నమః. శ్రీవరలక్ష్మీదేవతై నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మన మనసులో ఆత్మ ప్రదక్షిణ చేసిన అనంతరం తోరగ్రంథి పూజ చెయ్యాలి. కమలాయే నమః ప్రథమ గ్రంథిం పూజయామి. రమాయే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మే నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయే నమః షష్ఠిమ గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. చంద్రసోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. హరివల్లభాయే నమః నవమ గ్రంథిం పూజయామి. మన కుడి చేతికి తోరణము కట్టించుకుంటూ ఈ మంత్రాన్ని జపించాలి. భగ్నోమి దక్షిణమహస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ మమ సౌఖ్యం దేహి మే రమే. తోరణం కట్టుకున్న తర్వాత అమ్మవారికి వాయనము కానీ చీర కానీ సమర్పించుకోవచ్చు.
ఒకవేళ మనం పూజలో ఏమైనా తప్పులు చేసి ఉంటే కొన్ని అక్షంతలు తీసుకొని వాటర్ని వదులుతూ కింద తమలపాకు పైన విడిచిపెట్టాలి. ఆ తర్వాత వచ్చిన ముత్తైదులకు పసుపు కుంకుమ ఇచ్చి భోజనాలు పెట్టి వాయనము ఇవ్వచ్చు. వాయనం ఇచ్చేటప్పుడు ఈ మంత్రాన్ని జపించాలి. ఇందిరా ప్రతి గృహతు ఇందిరా వైదదాచిత ఇందిరా తారకోభ్యాభ్యే ఇందిరాయై నమో నమః అని ఈ శ్లోకాన్ని చెప్పిన తర్వాత ఇస్తినమ్మ వాయనం, అవతల వాళ్ళు పుచ్చుకుంటినమ్మ వాయనం అని మూడు సార్లు చెప్పి వాయనం ఇవ్వాలి.